ఆ ఇష్యూనే, ఆ ల్యాండ్ ఇష్యూనే. నేను పిలిచి ఇది ఎంక్వైరీ పెట్టానమ్మా. డేట్ ఇస్తారు, ఇద్దరు పిలిపిస్తారు. లేదు, ఇక్కడ డేట్ ఇచ్చాను. ఇప్పుడు మీ సార్ మీ సైడ్ నుంచి వాళ్ళు వచ్చారు, వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు వచ్చారు. అది ఆధారం కావాలి, వాళ్ళ భూమి అని చెప్పడం, వాళ్ళ ఆధారం అది చూస్తానండి నేను.
చూశాను.
ఇప్పుడు మీరు మీదని చెప్తున్నారు, వాళ్ళు వాళ్ళదని చెప్తున్నారు, రెండు చూడాలి కదా నేను.
కొలవండి సార్, వాళ్ళ పొలం కొలవండి, మా పొలం కొలవండి, అట్లా కొలిసి చూపించారు. తర్వాత మండల సర్వేయర్ వచ్చారు, వచ్చి కొలిసారు, ఇది మీదేని, ఇది ఆక్రమణ అయ్యింది. బ్యాన్ని కూడా మా పొలంలోనే కట్టున్నారు సార్. బ్యాన్ని యువతలకే. కలిగిరి మండలం కృష్ణారెడ్డిపాలెం మాది. కృష్ణారెడ్డిపాలెంలో మా మామగారి పేరు మీద 2 ఎకరాల 94 సెంట్లు భూమి ఉన్నది. మా పక్కన ఉన్నటువంటి నలతాటి కిష్టయ్య వాళ్ళ కుమారులు హరిబాబు, బాలనరసింహ అనే వాళ్ళ ఆక్రమణకు గురి చేశారు. అయితే 5 సంవత్సరాలుగా మేము అధికారుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాము. కానీ ఇదిగో చేస్తాం అదిగో చేస్తామని చెప్తానే ఉన్నారు. కానీ దాన్ని మాకు ఆక్రమణ నుంచి తీసి మాకు ఇవ్వడం లేదు. అదేవిధంగా అదే క్రమంలో మేము ఈరోజు ఆర్డీఓ గారిని కలిసాము. కలిసినప్పుడు ఆర్డీఓ గారు మేము 5వ తేదీ నోటీసు పంపించి మేము ఆక్రమణలో ఉన్న మీ భూమిని తీసి మీకు అప్పచెప్తామని చెప్పి మాకు హామీ ఇచ్చారు. మరి శుక్రవారము 5వ తేదీ 5 రోజుల తర్వాత శుక్రవారం రోజు మీకు పంపిస్తామని చెప్పారు. అది ఏం చేస్తారో మరి మేము చూడాలి. శుక్రవారం కూడా చేయకపోతే మేము మా వంతుగా మేమేం మా కుటుంబం మొత్తం ఇక్కడికే వచ్చి మేము నిరాహార దీక్ష చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.